ప్రొద్దుటూరు ప్రజలకు మరియు పాత్రికేయులకు మీ అందరికీ జూన్ నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు, అధికారులకు, ప్రతిపక్ష పార్టీలకు అందరికీ విముక్తి పొందిన రోజు. కారణం ఏమంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉండింది. వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చినాక పూర్తిగా వ్యవస్థలన్నీ కలుషితమై పూర్తిగా ఎట్టయిపోయినాయంటే అవినీతిమయమైపోయినాయి. ఎవరు కూడా ధైర్యంగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తే వారిపై దాడి. ఆఖరికి ఎంత దూరం వచ్చిందంటే ప్రతిపక్ష నాయకుడు ధైర్యం చేసి మాట్లాడుతున్నాడని చంద్రబాబు గారి ఇంటి మీద కూడా దాడి చేయడానికి పోయినారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే ఆ ఆఫీసులో కూడా పోయి దాడి చేస్తున్నారు. నాయకులు ఏడన్నా తిరుగుతూ ఉంటే ఆ నాయకులను కూడా వెంబడించి కొడుతున్నారు. చిత్తూరులో అయితే పుంగనూరులో చంద్రబాబు గారు పోతే ఎంత ఘోరం అంటే రాళ్లతో దాడి చేయించినారు. రాష్ట్రంలో ఎవరు ఎవరికి అడగాలన్నా కానీ అందరూ భయపడుతున్నారు. ఆ ఐదేళ్లు మనం బ్రిటిష్ కాలంలో కూడా చూడనన్ని ఘోరాలు, నేరాలు ప్రజలు చూసినారు, భయభ్రాంతులకు గురైనారు. వ్యాపారస్తుల పరిస్థితి అయితే ఘోరంగా అయిపోయింది. ఇదే విధంగా రాష్ట్రమంతా మరియు మరియు ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో అయితే మరీ ఘోరం అయిపోయింది. బంగారంగాల కాడ ఎవరైనా డబ్బు తీసుకుని తిరిగితే పోలీసుల్ని పంపించేది, పట్టించేది పట్టించేది ఆ డబ్బు పెట్టుకునేది. ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలా, బంగారు కొనుక్కోవాలని అంగంలో పోయి కూర్చున్నా కానీ పట్టుకుంటున్నారు. ఎంత ఘోరం అయిపోయిందంటే ఇంకా మిగతాది అసాంఘిక కార్యకలాపాలు అయితే యథేచ్ఛగా లైసెన్స్ ఇచ్చినట్టు చేపిస్తున్నారు.
పోలీసు వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేయాలో అంత నిర్వీర్యం చేసినారు. ఏ ఒక్కరు కూడా సొంతంగా పోయి కేసు పెట్టాలంటే తీసుకునే వాళ్ళు కాదు, వాళ్లకు పూర్తిగా శిక్షణ ఇచ్చినారు. అన్యాయంగా అక్రమంగా ఎవరు మాట్లాడితే వారి మీద కేసులు పెట్టినారు. స్టేషన్లలో కూర్చోబెట్టి రౌడీ షీట్స్ ఓపెన్ చేయించినారు. ఎంతమంది బాధపడినారు, ఏందిరా ఈ పరిస్థితి అని చెప్పి పరిస్థితి ఘోరంగా మారింది. ప్రజలు మిమ్మల్ని, మీరు చేసిన దానికి వెన్నుపోటు దాన్ని ప్రజలు మిమ్మల్ని వచ్చేసి నిలదీసి మిమ్మల్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. దాన్ని అర్థం చేసుకొని ఎవరితో ఏం మాట్లాడాలా, చంద్రబాబు గురించి నీ నోటి గురించి మాట్లాడతావు, లోకేష్ గురించి నీ ఓటికి గురించి మాట్లాడతావు, పెద్దాన గురించి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావు. దాన్ని మార్చుకో. నీ నాలుకలో ముందున్న చూడు ఆ ప్రభావం లేదు. నిన్ను కామెడీ పీస్ గా చూస్తున్నారు ప్రజలు. నువ్వు కామెడీ పీస్ కాకు, నువ్వు మంచి వాక్చాతుర్యం గల వ్యక్తివి. ఎందుకంటే మన ఊర్లో అంత లావు అంత ఎత్తు ఎవరు లేరు, అయినా కానీ మనం గర్వంగా చెప్పుకుంటున్నాము మంచి మాటకారి అని. కానీ ఈ నడుమన నువ్వే ఒకసారి పాత ఇప్పుడు చూడు, టీడీపీ జెండా ఎగరనేవు, ఎగిరిందా? ఇండ్లు కట్టి రెండు సెంటర్లో పట్టా ఇవ్వకుంటే ఈ ముఖం మీకు చూపించినావు, కట్టినావా? ఎన్ని చెప్పినావయ్యా? ముద్దాయిగా తేలితే గొడ్డలి పోటు దాంట్లో అవినాష్ రెడ్డి నేను రాజీనామా చేస్తే తొమ్మిది వందలు చేశాను, చేయించినావా? నువ్వు ఏం పూర్తి చేసినావు చెప్పు. ఒక్కటి మార్కెట్ తెచ్చినావు, అనవసరంగా ఇరవై కోట్లు పోయినాయి. నువ్వు ఆడిన ఇరవై కోట్లు తయారు కావచ్చు, చేసినావా పూర్తి? బ్రిడ్జి పూర్తిగా కట్టినావా? నువ్వు మైత్కి రోడ్డు స్మార్ట్ అంటున్నావు, ఒక దిక్కు ప్లాట్ఫామ్ వేసి ఇంకో దిక్కు ఏం వేసినావు? ఒకసారి చూడు పోయి లైట్లు వేస్తానే అయిపోతుందా? ఇల్లు కట్టినావాను ఎవరికి ఇచ్చినావు? ఏది పూర్తి చేయలే. పూర్తి చేసింది కేవలము నీకు నీ కుటుంబ సభ్యులకు పూర్తి అయినాయి. మనం చెప్పేది ఎంతసేపు అయినా కానీ నువ్వు బెదిరించేది చేయకు. నీకు ఈరోజు తిరుగుతున్నావు చూడు, మన మీటింగ్ పెడితే ఏమన్నాను? కరోనా వస్తుంది దానికి నువ్వే బదిలినావు. ఈ రోజు ఏం పెట్టినావు నేను? ఈ రోజు ఎనిమిది ఏం పెట్టినావు? మాటలు చెప్తే కాదన్నా, నిజాయితీగా ఉండాలా. నీ దాంట్లో నిజాయితీ లేదు. నువ్వు పోతున్నావు, రోజు దిగజారిపోతున్నావు. నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా కాకుండా పోతావు ఇట్టే మాట్లాడుకుంటూ పోతే. ఆ ఎవరయ్యా ఇప్పుడు చూడపో, మొన్న వచ్చింది మనం చేసిన మన పార్టీది. నువ్వేమంటావు? వైఎస్ఆర్సీపీ పార్టీ అది చింతక పాత చింతకాయ పచ్చడి రోజు ఇదేనా అంటావు. ఆ చింతకాయ పచ్చడి ఉంటేనే అన్నం రెండు పూటల నోట్లో పోతాదయ్యా. అవులే చేయకు ఎవరికి. ఆ మన వాళ్ళు మూత్ర విసర్జన చేసేంత జనం రాలే. అంటే మీరు మీటింగ్లకు వినడానికి, సంక్షేమ పథకాల గురించి అడగడానికి పోరు, మూత్ర విసర్జన చేయించుకోవడానికి పోతారా మీరు? ఇదేనా మీ పని? ఆ వాళ్ళ ఇంటికి జెండా కడతా అంటే అంటే నువ్వు జెండా కట్టే కాంట్రాక్ట్లు చేసుకుంటావు, బెదిరిస్తావు, అన్నీ నువ్వే రోళ్ళు చేసి సెట్ అయ్యా. మారును, మారకుంటే సంవత్సరం తర్వాత నోరుప్పుతున్నాం మేము కూడా. నువ్వు కరెక్ట్గా చేస్తే అడుగు, ఎట్టా నువ్వు చేసినావు చూడు, ప్రొద్దుటూరులో ఎవరు అడగకూడదు, రాష్ట్రంలో ఎవరు మాట్లాడుకునేదా, కానీ మీ నాయకుడు తిరుగుతుంటే ఎక్కడ మనం ఒక్కరు ఏం చెప్పడంలే, ఒక్క అధికారి కూడా ఆపోజిట్ చెప్పడంలే, ఎక్కడ ఆపడం లేదు. నువ్వు రోజు నూరిపి నీ ఇష్టం వచ్చి మాట్లాడుతున్నా ఎవరు ఏం చెప్పడంలే. అది వాక్ స్వాతంత్రం అనేది. కానీ నువ్వు ఉన్నప్పుడు లోకేష్ గారు వస్తే బ్యానర్లు కొడతాను, ఎవరికి రానిచ్చినాయాను? మన ఊర్లో వస్తే నువ్వు గుడ్లతో దాడి చేస్తావు. ఇంత అరాచకమా? నీ పేరు రాచమల్లు కాదు, అరాచకములు పెట్టాలా. ఆ ఒక్క ఆ పెట్టేసి అయిపోతుంది. అయినా కానీ నువ్వు బుద్ధి మార్చుకుని, అయ్యా నేను మంచి పనులు చేస్తేనే ఏదో ప్రజల్లో కొద్దో గొప్ప మర్చిపోతాననుకుంటావు. నువ్వు చేసిన పనికి ప్రొద్దుటూరులో ఏ బీసీ నాయకుడు కాదు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు ఒకటే కానొస్తుంది, నందం సుబ్బయ్య బొమ్మ గుర్తుపెట్టుకో. ఊరికే వాళ్ళకి గిల్లి స్టార్ట్ చేసే అయిపోయి నీకు ఓట్లు పడవు. మున్సిపాలిటీ నీదే కదా ఉండేది ఇప్పుడు మెజార్టీ, డెవలప్ చేయి, ఎందుకు చేయడంలే? చెప్పేది ఏమైనా కానీ ఇక నుంచి ఈ దినము మనకు ప్రొద్దుటూరుకు విముక్తి దినము. స్వతంత్రం అంటే మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే వచ్చింది. కానీ నీ దరిద్రపు పాలన, నీకేదో రాసి ఇచ్చినట్టు ప్రొద్దుటూరు ఇష్టం వచ్చినట్టు నడిపించినావు. ఇది గుర్తుపెట్టుకో, ఏది శాశ్వతం కాదు, మనది కూడా శాశ్వతం కాదు. మనం నిజాయితీగా ఉండాలా. కార్యకర్తలు అనేవారు ప్రతి ఒక్కరు పట్టించుకోవాలి, ఏ పార్టీ అయినా. నువ్వు మీ కార్యకర్తలు పట్టించుకోలే, ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి పని చేసినావు, ఏం చేసినారు వాళ్ళే నీకు ఓడించినారు అందరితో కలిపి. ఇక నుంచి అయినా నువ్వు పద్ధతిగా సభ్య సమాజం గౌరవించేటట్టు నీ భాష మార్చుకుని గౌరవించుకుంటూ పోయి ఎదురు ఏదైనా కానీ సమస్యలు ప్రశ్నించు, దానికి జవాబు చెప్తాము. అభివృద్ధి గురించి అడుగు, మనం చేసేదానికి మనం కృషి చేస్తాము, నువ్వు కూడా అడిగే హక్కు ఉంది. మిగతావన్నీ ఏం చేయకు. ఈ రోజు మరొక్కసారి ప్రొద్దుటూరు ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, విలేకరులకు అందరికీ విముక్తి దిన శుభాకాంక్షలు తెలుపుకున్నాము. జై చంద్రబాబు, జై రమణ.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.